మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాల సమయమున దేవుడు మనకిస్తున్న వాగ్దానం, తన సిలువనెత్తుకొని తన తాను ఉపేక్షించేవాడు నన్ను వెంబడింపవలెనని రాయబడింది. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం ఈ దినం వాగ్దానం. మన జీవితంలో దేవుణ్ణి వెంబడించడంలో మనం చాలాసార్లు వెనకడుగు వేస్తుంటాం. ఆయన్ని వెంబడించడం అని అంటే మొదటి రాజుల గ్రంథంలో ఏలియాను ఎలీషా వెంబడించాడు. ఎలీషా ఇక కొద్ది రోజులకి ఆరోహణమై వెళ్ళిపోతాడు. ఏలియా ఒక్కడే ప్రయాణమవుతున్నాడు. ఎలీషా అంటున్నాడు, యెహోవా జీవముతోడు నేను నీతో కూడా వస్తాను, నేను నిన్ను విడువను అన్నాడు. ఏలియా అన్నాడు, నేను బేతేలుకు పోవాలి, నన్ను విడువమని చెప్పాడు. అయినా విడిచిపెట్టలేదు. అక్కడి నుంచి నేను యోర్దానికి వెళ్ళాలి అని అంటే యెహోవా జీవముతోడు నేను నిన్ను విడువను అన్నాడు. పోనీ నేను ఇప్పుడు నేను దాటి యెరికోకు వెళ్ళాలి అని అంటే యెహోవా జీవంతోడు నేను నిన్ను విడువను అన్నాడు. అంటే ఎలీషా సేవలో అడుగుపెట్టినటువంటి ఆ రోజుల్లో నేను నిన్ను వెంబడించేదను అనని మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఇరవై వచనంలో తాను ఒక వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని ఒక్కసారి కూడా ఎలీషా వెనక్కి తీసుకోలేదండి. మన సేవా జీవితంలో చాలాసార్లు మనం వాగ్దానం చేస్తుంటాం, మనం మర్చిపోతుంటాం. దేవునికి మాటిస్తుంటాం, మర్చిపోతుంటాం. పండితులు ఏం చెప్తారంటే, ఏలియాను ఎలీషా దాదాపు అనగా ఇరవై సంవత్సరాల పాటు వెంబడించినట్టుగా వ్రాయబడింది. మన సేవా జీవితంలో అనేకసార్లు దేవుణ్ణి మర్చిపోయిన దినాలెన్ని, ఆయన వెంబడించిన దినాలెన్ని, ఆయన బాధ పెట్టిన దినాలెన్ని అని మనం బేరీజు వేసుకొని చూస్తే చాలా ఎక్కువగా కనపడుతుంది. అంటే నీ సిలువను ఎత్తుకొని యేసును వెంబడించేటప్పుడు నిన్ను ఉపేక్షించుకోవడానికి మొదట దేవుని దగ్గర నేర్చుకోవాలి. ఉపేక్షింపకుండా ఎవరు కూడా తన తాను పరీక్షించుకోకుండా సిలువనెత్తుకొని యేసును వెంబడించడం చాలా కష్టం. కాబట్టి ఉదయకాల సమయమున నిన్ను ఒక్కసారి బేరీజు వేసుకొని చూడు, నిన్ను నీవు ఒక్కసారి పరీక్షించుకొని చూడు. నేను వెంబడిస్తున్నటువంటి వ్యక్తిని నేను నిజంగా వెంబడిస్తున్నానా లేదా అన్నది నువ్వు స్వపరీక్ష చేసుకోగలవా? దేవుడు నిన్ను దీవించునుగాక.